తెల్ల చీర కట్టుకుని తలలో మల్లెపూలు, కనీసం శరీరం అంతా కప్పుకునేటటువంటి నగ్నంగా.
Welcome to R S R Ailuri YouTube channel. N Suryanarayana Sharma garu ఈరోజు ఒక ప్రశ్నకు సమాధానంగా ఆన్సర్ ఇస్తున్నారు. గురుగారు, దేవాలయంలోకి మగోళ్ళైనా సరే ఆడోళ్ళైనా సరే ఎటువంటి బట్టలు వేసుకొని రావాలి? ఎందుకంటే ఇప్పుడు రకరకాల బట్టలు వేసుకొని వస్తున్నారు కదా, అవి చూడటానికి కూడా కొద్దిగా చూడబుద్ధి కావట్లేదు. ఎవరైనా సరే గుడిలోకి రావాలంటే ఎలాంటి బట్టలు వేసుకొని రావాలి? మీ వివరణ చెప్పగలరు?
ఇది వేషధారణ అంటారు. మనం కట్టుకునేటటువంటి బట్టలు సాధారణంగా ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇంట్లో పని చేసుకునేటప్పుడు ఓ బట్టలు, పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఇంకో రకంగాను కాస్త ఖరీదైనవి, ఏదైనా సరదాగా ఎక్కడైనా సినిమాలకి వెళ్ళినప్పుడు వేరు, అలాగే ఏదైనా పార్కులకి అది తిరిగేటప్పుడు వేరు, ఇలాగ బట్టలు.
ఓకే. ఓకే.
ఏదైనా పేరంటానికి వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళు వేరే బట్టలు కట్టుకుంటారు. ఇలాగ బట్టలు కట్టుకోవడంలో తేడాలు ఉన్నాయి. అయితే దేవాలయాలకు వచ్చేటప్పుడు పురుషుడు అయితే ఎవరైనా పంచ ధోతి కండువ ఉండాలి, చొక్కా ఉండకూడదు, చొక్కాయే ఉండకూడదు అసలు, ధోతి కండువ.
ధోతి కండువా ఉండాలి. ఓకే. ఓకే. కండువా
ఇక స్త్రీలు చీర రవిక అవి కట్టుకోవాలి,
అవి కట్టుకోవాలి. మిగతా బట్టలు అంతే.
అవి అవి కట్టుకోవాలి.
ఓకే.
అయితే ఈ రోజుల్లో నూటికి చాలామంది మామూలుగా ఇదివరకులా పరికిణీలు అవి మానేసి వీళ్ళు కూడా ఏదో ప్యాంట్లు షర్ట్లు అవి తొడుక్కుని పెడుతున్నారు.
పంజాబీ డ్రెస్సులు, రకరకాల డ్రెస్సులు వచ్చాయి.
ఇవి ఏమిటవుతుందంటే వీళ్ళ వేసిన వేషధారణని బట్టి వాళ్ళు ఎవరో కొంచెం ఎదరవాళ్ళు ఇప్పుడు మన దృష్టికి కొన్ని కనిపిస్తాయి.
ఓకే. అవునవును.
ఎక్కువగా ఇప్పుడు బ్రాహ్మడు అంటే వాడు పిలక పెట్టుకుని, ఇలా విభూతి పెట్టుకుని, ఇలా బొట్టు పెట్టుకుని, పంచి కట్టుకుని వాడు పెడుతుంటే వాడు అయ్యగారు ఆ పిలక గుండు అది చూసి నమస్కారం, వాడికి ఇచ్చే గౌరవం వాడికి ఇస్తారు.
అంతే.
వాడికి ఎవడో తెలిస్తే కదా ఇవతల వాడి గౌరవం.
అవును.
ఇప్పుడు ఫోన్ కూడా వస్తుంటుంది, ఫోన్లో అవతల వాడు ఎవరో తెలియదు, అందుకని నేను ఫలానా అని చెప్పి ఫోన్ ఎత్తాడు, లేకపోతే వాడు ఎవరికి చేశాడో ఏమిటో
అదే. అదే. అదే.
అంచేతని ఈ వేష భాషను బట్టి గౌరవం ఏర్పడుతుంది.
ఓకే.
అలాగే ఎప్పుడు ఏ వేషం వేయాలి, ఏం కట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు చూడండి, చాలా సినిమాల్లో చూపిస్తారు, ఇక్కడ యథార్థంగా కూడా జరుగుతుంటుంది. శుభ్రంగా ఓ తెల్ల చీర కట్టుకుని తలలో మల్లెపూలు పెట్టుకుని గ్లాస్ పాలతోటి దేవుడు వేస్తారు. అప్పుడు ఆ వేషం అది,
ఓకే.
ఆ వేషం ఇక్కడ వేస్తే పనిచేయదు, ఈ వేషం అక్కడ వేస్తే పనిచేయదు.
ఓకే.
ఎక్కడ ఏ వేషం వేయాలో వేయాలి.
ఓకే.
ఇప్పుడు వచ్చిన వీళ్ళు పాశ్చాత్య నాగరికత వ్యామోహంలో పడి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అదేదో పెద్ద గొప్ప అనుకుని వీళ్ళు కనీసం శరీరం అంతా కప్పుకునేటటువంటి బట్టలను కూడా కట్టుకోకుండా అర్ధనగ్నంగా వ్యవహరించడం ఇది హాస్యాస్పదం.
హ్మ్.
అది ఎట్టి పరిస్థితుల్లోనూ అది అంగీకరించవలసింది, అనుమతించవలసింది కాదు అని నా అభిప్రాయం.
ఓకే.
దాన్ని బట్టి ఏమవుతుందంటే ఈ చూసేవాళ్ళకి వీళ్ళ భావం, ఇప్పుడు దేవుడి గుళ్ళోకి వచ్చాడు అంటే దేవుడికి నమస్కారం పెట్టుకోవడానికి రావాలి, మంచి పని చేయడానికి రావాలి. ఇక్కడ చూసిన వాళ్ళు, అక్కడ పూజారి, వాళ్ళ వెనకాల ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ యొక్క మనస్సులు చెడిపోయేటటువంటి పద్ధతిలో వీళ్ళ వేషధారణ ఉందనుకోండి, అది అంగీకరించవలసింది కాదు అని నా అభిప్రాయం.
ఓకే.
ఎంత మనం సొసైటీలో మీ ఇష్టం వచ్చినట్టుగా మీ ఇంటి దగ్గర మీరు ఏం చేసినా దేవాలయం దగ్గరికి వచ్చేటప్పటికి కనీసం ఇక్కడైనా మీరు మీ విద్యుక్త ధర్మాన్ని పాటించి దాన్ని పద్ధతిలో ఉండడం అవసరం అవసరం అందుకనే వీళ్ళు అన్నారు.
మంచిది. అంతే. అవసరం.
ఇక రెండోది, దేవాలయంలోకి అందరినీ ఎవళ్ళు లోపలికి రావడానికే జడుస్తారు, రారు. గర్భగుడిలోకి ఎవళ్ళు రారు, మండపంలోకి వస్తారు.
ఓకే.
ఎందుకని? గర్భగుడిలోకి వెళ్ళడానికి కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని ఇవి ఉన్నాయి. అవన్నీ సక్రమంగా చేసిన రోజునే దాని ఫలితం ఉంటుంది. ఏంటండి కబుర్లు చేస్తారు, అవి చేయకపోతే మాత్రం ఫలితం ఉండదా? ఉండదు. పైగా విపరీతమైనటువంటి ఇవి వస్తాయి. ఎలా ఉండదు ఏంటి ఏంటయ్యా? డాక్టర్ గారు మందు ఇస్తారు, దీనికి ఇది వాడకూడదు అని చెబుతాడు. పూర్వకాలంలో ఆయుర్వేదం ఉండేది. ఈ ఆయుర్వేద వైద్యంలో ఇది తినకూడదు, నువ్వు ఆ కూర తినకూడదు, నువ్వు వంకాయ తినకూడదు, ఇది తినకూడదు, ఈ మందు వేసుకో, ఈ మాత్ర తాగు, కషాయం తాగు, మాత్ర వేసుకో.
ఓకే.
వాడు చెప్పినట్టుగా అవి ఏమైనా తింటే ఇది వికటిస్తుంది, ఈ రోగం ఇంకా రెట్టింపవచ్చు, లేని రోగాలు రావచ్చు.
ఓకే.
అంచేతని వాడు చెప్పినట్టుగా చేస్తే వీడి రోగం తగ్గుతుంది.
ఓకే.
జ్వరం తగ్గాలి అంటే ఆ మాత్రలు వాడు చెప్పినట్టు వినాలి, ఆ పద్ధతి పాటించాలి.
ఓకే.
అలాగే కనీసం వేషధారణైనా ఇక్కడ పరమేశ్వరుడి దగ్గరికి వచ్చినప్పుడు ఇది మనం ఇంకో దానికి మరో దానికి కాదు కనుక ఈ వేషధారణ ఇలా ఉండాలి.
అవును.
అయితే మరొక విషయం, ఈ వేషధారణ ఇలా ఉంది కదా, ఏమండి ఈ పంచ అది కట్టుకోవచ్చు అంటారు, చీర అది కట్టుకుంటుంది. ఈ చీర కట్టుకోవడంలో కూడా చీర ఎన్ని రకాలుగా కట్టాలో అది నాకు చెప్పేంత సమస్య సమయం లేదు, కానీ చాలా రకాలుగా కట్టుకోవచ్చు. పూర్వకాలం దేవకాంతలని వేసులు ఉండేవారు. వాళ్ళు దేవుడి గుడికి వచ్చి వాళ్ళు అక్కడ గజ్జి కట్టుకుని వాళ్ళు భరతనాట్యం అది చేసేవారు. వాళ్ళు ఆ భరతనాట్యం చేసేటప్పుడు ఆ వేషం అలా ఉండాలి,
దేవదాసీలు అంటారు వాళ్ళని, అదేనా?
దేవదాసి.
ఓకే.
అయితే ఈ కట్టు బొట్టు వల్ల సభ్యతకి సంస్కారానికి కొంచెం దూరం అవుతున్నామని నేను భావిస్తున్నాను.
ఓకే.
వీళ్ళు ఏదో అదేదో గొప్ప అనుకుని వాళ్ళు చేస్తున్నారు, కానీ దానివల్ల తప్పు అనేటటువంటి విషయం అర్థం అవటం లేదు.
ఓకే.
బట్ వన్ థింగ్ ఫైనల్గానే చెప్పేది, ఎక్కడ ఏ డ్రెస్ వేసుకోవాలో ఆ డ్రెస్ వేసుకోవాలి, కానీ ఇంకో డ్రెస్ వేసుకోకూడదు.
వేరే డ్రెస్ కూడదు. ఓకే.
దానికి ఎగ్జాంపుల్, పోలీసు వాళ్ళందరికీ police dress uniform, bus R T C డ్రైవర్లకి uniform,
okay. Schools uniforms.
ఎల్కేజీలో చేరినా యూకేజీలో చేరినా ఆ స్కూల్ వాళ్ళు వాడి బట్టలు చూసి వీడు ఈ స్కూల్ పిల్లాడని తెలిసిపోతుంది, యూనిఫారం.
అవును. అవును.
అవి ఎందుకు పెట్టారు? వాళ్ళందరినీ సమానత్వం కోసం పెట్టారు.
అవును.
వాడు ఈ చొక్కాయే తొడుక్కోవాలి, వీడు ఈ చొక్కాయే తొడుక్కోవాలి, ఇదే రంగుది, ఇదే ప్యాంటు, ఇదే షర్టు. వీడు కోటీశ్వరుడో తెలియదు, అడుక్కునేవాడో తెలియదు.
అదే.
ఇది తెలియడం వల్ల మీరు ఇందాకనే చెప్పారు వ్యత్యాసాలు వస్తాయి. అయ్యో బాబు డబ్బున్నవాడని, వీడు డబ్బు లేనివాడని, వీడి చిన్న చూపు, వాడి పెద్ద చూపు. ధనమూలం ఇదం జగత్ అని, డబ్బులుంటే ఏదైనా చేయొచ్చు అనేటటువంటి భావం చాలామందికి ఉంది, ఉంటుంది.
ఓకే.
కానీ డబ్బు వల్ల జరగనటువంటివి కొన్ని ఉన్నాయి. ఏమిటయ్యా అంటే అభిమానం, ప్రేమ, ఇటువంటివి దొరకవు.
ఓకే.
ఒక కేజీ అభిమానం పట్టుకురా అంటే ఎక్కడా ఉండదు.
ఉండదు.
నిన్ను గౌరవించండి అంటే ఎవడు గౌరవించడు. వాడికి అభిమానం అనేది మనసులో పుడుతుంది. అలాగే ప్రేమ మనసులోనే పుడుతుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు మనసులోనే పుడతాయి. ఇవి పుట్టకుండా ఉండేటటువంటి పద్ధతి ఎవడైతే చూస్తాడో వాడు సన్మార్గుడు, లేకపోతే దుర్మార్గుడు.
ఓకే.
ఈ గుణాలు అన్నింటినీ కూడా గుణవర్జిత అంటారు. వాడికి ఏ గుణం లేదు, అటువంటి వాడు కడిగిన ముత్యంలో ఉంటాడన్నమాట.
ఓకే.
వాడు చాలా తక్కువ, ఉండకుండా ఉండలేడు, కోపం రాకుండా ఎవరికీ ఉండదు. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు ఇవే శత్రువులు మనిషికి. వీటికన్నింటికీ కారణం బట్టలు. ఒకటే కాదు, చాలా కారణాలు ఉన్నాయి.
ఓకే.
అందులో ఒకటి మనం తినే తిండి, మనం కట్టుకునే బట్ట, మనం మాట్లాడే మాట, మన చుట్టూరా ఉన్న స్నేహితులు, ఇవన్నీ కూడా మంచిగా ఉంటే మంచిగా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం చెయ్యకూడని పని చేస్తే తప్పు, చేసి పని చెయ్యకపోతే తప్పు.
తప్పు.
అంచేతని దేవాలయాల్లో ఇలా వద్దు అన్నారు, మానేయడం. అది మానేసి మంచి బట్టలు కట్టుకు రావడం, that's all.